హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఈరోజైతే నేను నా వార్డ్రాప్లో బట్టలు అయితే సర్దుదాం అనుకుంటున్నా. ఒక్కసారి చూపిస్తాను ఎలా ఉంది అనేది, ఒరిజినల్గా చూపిద్దామని. అన్నీ ఒకదానికొకటి ఇలా చూడండి ఎలా మెస్సీ మెస్సీగా ఉన్నాయో. ఆల్మోస్ట్ అంటే సర్దిన రోజు ఒక వారం రోజులు బాగుంటాయి. అన్నీ మడతేస్తాం, మళ్ళీ తెచ్చి పెడతాం, మడతేస్తాం, తెచ్చి పెడతాం. సో ఈరోజు అయితే నేను బట్టలు క్లీనింగ్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. మడతలతో సహా తీసి కొంచెం నీట్గా టాప్లకు టాప్లు అన్నీ అయితే సెట్ చేద్దాం. ఇది నా వార్డ్రాప్ అండి, చూసి అయితే దడుచుకోవద్దు అస్సలు. ఏం చేస్తాం, అప్పుడప్పుడు సర్దుతా, సర్దిన తర్వాత కూడా మళ్ళీ అవి పెట్టి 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 అట్లే మెస్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే దీపావళి వస్తుంది కదా, సో రోజు కొంచెం కొంచెం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దామని మొదలు పెడుతున్నా అనమాట. సో ఫస్ట్ నా బట్టలు సర్దుకుందాము అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని అయితే మనం వెయ్యనివి కూడా అట్లే ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఈ పైనది నాకు ఒక్కొక్కసారి అందదు అసలు. సో ఇందులో అవసరం లేనివి అంటే ఎప్పుడో ఒక్కసారి వేసుకునేవి అలాంటివి పక్కన తీసేసి. సో నేనైతే ఇది 2024 క్యాలెండర్ అనమాట. సో దీన్ని కట్ చేసి ఈ కబోర్డ్స్లో వేస్తుంటాను. అయిపోయిన ఇయర్స్ ఇవన్నీ, అందుకే పాడేయకుండా దాచిపెడతా ఉంటాను అనమాట. సో ఇవి కట్ చేసి అడేద్దాం. ఫ్రూట్స్ మంచి మంచిగా ఫ్రూట్స్ ఇచ్చారు వీళ్ళు. మా పక్కింటి అక్క నన్ను పొట్టి పొట్టి అంటే నేను పొట్టిదాన్ని కాదు అనేదాన్ని. ఈ కబోర్డ్ అందకుండా ఉంటే నిజంగా నేను పొట్టిదాన్ని అనిపిస్తుంది. కనిపించట్లేదా? ఈ బట్టలు సర్దుతుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. మన లేడీస్ మందరం చేసే పని ఏంటో తెలుసా? ఇప్పుడు ఇందులో నేను చాలా డ్రెస్సులు తీస్తాను చూడండి, ఈ మధ్య నాకు పట్టనివి. అబ్బా నేను సన్నగా అవుతాను ఇవి పడతాయి, నేను సన్నగా అవుతాను అవి పడతాయి అని దాచిపెడుతూనే ఉంటాము. సో అందరూ అంతే అనుకోండి. ఇవైతే మొత్తం శారీ పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇవి కొంచెం ఆ మూడు కబోర్డ్సే బాగా అందుతాయి, ఇది అందదు కాబట్టి ఇవి ఎప్పుడో ఒకసారి అలా శారీ మీదకి తీస్తూ ఉంటా కాబట్టి ఫస్ట్ అయితే ఈ శారీ పెట్టుకోట్స్ అయితే పైన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏమన్నా టక్కున ఇలా అందేవి పెడతా అనమాట.
సో మనందరం చేసేది ఏంటంటే కొన్ని డ్రెస్సులు మనకు పట్టవు, అయినా కూడా పడతాయి, ఆహా మళ్ళీ పడతాయేమో మళ్ళీ పడతాయేమో అని అవి అలానే క్యారీ ఫార్వర్డ్ చేసి దాచిపెడతా ఉంటాం అన్నమాట. అలా దాచిపెట్టే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఇంకా కొన్ని కొన్ని బ్లౌజులు ఉంటాయి కదా, ఏదన్నా తక్కువ తీసుకొని వేసుకోనీకి అలాగా, అంటే కొన్ని శారీస్ మీద మ్యాచింగ్ అలాగా. ఇవైతే కొన్ని బ్లౌజులు అంటే ఒకటే శారీ మీదకి కాకుండా 2-3 రకాల శారీస్ మీదకి అలా వాడేవైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ కట్టుకోవాలంటే ఇప్పుడు కొంచెం చీరలకు మ్యాచింగ్ అయ్యే బ్లౌజులు, మిగతావి ఓన్లీ ఆ చీరకు సపరేట్ ఉన్న బ్లౌజులు అయితే సపరేట్ పెట్టేసుకుంటాను అనమాట. సో ఇలాగా అంటే ఇప్పుడు ఈ బ్లాక్ అనుకోండి, ఏదో ఒక దాని మీదకి ఏదో డైలీ వేర్ శారీ మీదకి అలా ఇలా వేసుకోవచ్చు కదా అలాగా. ఇప్పుడు పాత చీరల జాకెట్లు ఎలాగో పట్టవు కదా, సో అలా మ్యాచ్ చేసేసుకునే వల్ల అక్కడైతే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఈ సింగిల్ పీస్ డ్రెస్సులు ఇవైతే ఈ సైడ్కి పెట్టుకుందాం అనుకుంటున్నా. అయితే మీకు ఈ డ్రెస్సులు నేను అంటే సర్దుతూ కొన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మెయిన్ బరువు గురించి అండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు మీకు చాలా డ్రెస్సులు చూపిస్తాను అసలు పట్టనివి. సో పట్టని డ్రెస్సులు చూసినప్పుడల్లా ఇవి మళ్ళీ మనం ఇది కొంచెం ఎప్పుడో ఒకసారి కదా వేసుకునేది, ఇది కూడా పైన పెట్టేస్తాను అనమాట. సో డ్రెస్సులు పట్టనివి చూసినప్పుడల్లా అబ్బా ఇవి మళ్ళీ సన్నగైతాం పడతాయి, సన్నగైతాయి సన్నగైతాం పడతాయి అని దాచిపెడతానే ఉంటాం అన్నమాట. ఏదో ఒక రోజు నా కళ నెరవేరాలి, చాలా డ్రెస్సులు పడతలేవు, సో పట్టాలని నేను కూడా కోరుకుంటున్నా. పట్టని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇవన్నీ పట్టే నేను ఇంకోటి మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే అన్ని లూజ్గా తీసుకుంటాను డ్రెస్సులు, సో అందుకు పడుతున్నాయి. ఇదైతే అప్పుడు మీషోలో బాగా ట్రెండ్ అయిందండి. ఈ డ్రెస్ అయితే నాకు బాగా ఇష్టం అన్నమాట, కానీ పట్టట్లేదు, ఏం చేస్తాం. మంచిర్యాల వరకు పట్టేది, ఈ మధ్య బాగా వెయిట్ పెరిగినా కదా, అంటే పడుతుంది బాగా టైట్ అవుతుంది. ఈ డ్రెస్ ఎప్పుడు వేసుకుంటే అప్పుడు నేను సన్నగా అయినట్టు అలా ఉందన్నమాట పరిస్థితి. ఈ డ్రెస్ ఎప్పుడు వేసుకుంటే అప్పుడు సన్నగా అయినట్టు, నేను సన్నగా కావాలి. ఇంకోటి డ్రెస్సులు మడత పెట్టుకుంటూ నేను కొన్ని విషయాలు షేర్ చేస్తాను. ఫస్ట్ మనం సన్నగా కావాలంటే మనం చేయాల్సిన పని, అందరు డైటింగ్ అనుకుంటారు. నేను అబ్జర్వ్ చేసి, నేను నా బాడీ మీద నేను అబ్జర్వ్ చేసి తెలుసుకున్నది ఏంటంటే, డైట్తో పాటు మనకి మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది నేను తెలుసుకున్నాను. మనం లావు కావడానికి మన స్ట్రెస్, బ్రెయిన్లో మన స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా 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 పెద్ద పాత్ర అయితే పోషిస్తాయి. అది నేను బాగా అనలైజ్ చేసి నా బాడీ మీద నేనే అనలైజ్ చేసుకొని మరి నేను గుర్తించాను అనమాట. ఎందుకంటే మనము నార్మల్ తిండే తింటాము, రోజు పనే నార్మల్ పనే డైలీ మన పనులన్నీ మనం చేసుకుంటాము. ఇంకొంచెం బాగా వాకింగ్ చేస్తూ చేస్తూ కూడా ఒక 2 నెలలు మానేసినా కూడా లావ్ అవుతాం. అది ఓకే, అది మనకు తెలిసిపోతుంది. బట్ మనకి మెంటల్గా మనం ప్రశాంతంగా వెయిట్ లాస్ అవ్వాలి మనం, అంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి కారణం ఏంటంటే మనకు మెంటల్గా స్ట్రెస్ కూడా అన్నమాట. ఆ మెంటల్ స్ట్రెస్ మీకు ఎవరెవరైతే మెంటల్ స్ట్రెస్ కలిగిస్తుంటారో వాళ్ళందరినీ దూరం పెడితే మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకోటి లేడీస్లో వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు ఉంటారు కదా ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు వీళ్ళు ఒక్కొక్కరు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంకొక ఆమె వచ్చి నిన్ను పలానా ఆమె ఇట్లా అన్నది, ఇంకొక ఆమె ఇట్లా అన్నది అని చెప్తా ఉంటారు చూడండి. ఫస్ట్ వాళ్ళని మీరు కట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి చెప్తారు, వాళ్ళు నిన్ను విమల విమల నిన్ను పలానా వాళ్ళు ఇట్లా అన్నారు, నువ్వు వెళ్ళి అడుగు అని. మనం వెళ్ళి అడుగుతాం. మనం వెళ్ళి అడిగిన అవతల వ్యక్తి కొంతమంది నిజాయితీ పరులైతే ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఒప్పుకోకపోగా వాళ్ళు మళ్ళీ రివర్స్గా మన మీద అటాక్ చేస్తారు. అది ఒక రీజను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అటాక్ చేయడం వదిలేస్తే మళ్ళీ అక్కడ ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, దానివల్ల కూడా మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఇలాంటివన్నీ అంటే సిల్లీ సిల్లీ థింగ్స్. వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని నిజంగానే వేరే వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, సరే వాళ్ళ పాపాన వాళ్ళు పోతారని వదిలేయండి. లేదా వచ్చి మీకు చెప్తా ఉంటారు కదా, వాళ్ళు నిన్ను ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు అది ఇదని, వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి. వీలైతే హా అవునా సరేలే వాళ్ళ పాపను సరే ఏమన్నా అనుకోని నేను పట్టించుకోను అని చెప్పి వదిలేయండి. అది అనేది బెస్ట్ థింగ్ అన్నమాట. మన ఎక్కువ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ రియాక్ట్ కాకపోవడం కూడా చాలా మంచిది అన్నమాట. ప్రతిదానికి అంటే ఎక్కువ రియాక్ట్ కావద్దు. సో అది అవన్నీ స్ట్రెస్ లెవెల్స్. ఇంకొకటి కొన్ని కొన్నిసార్లు మనకి మన ఇంట్లో వాదనల వల్ల కూడా స్ట్రెస్ పెరుగుతుంది. సో దాన్ని మనమే కొన్ని కొన్నిసార్లు కామ్ కావడము, లేకపోతే దానికి పరిష్కారం ఏంటి అని వెతకడము, అలాగా ఏదో ఒకటి సొల్యూషన్ అయితే వెతుక్కోవాలన్నమాట. సో ఇంకొకటి డైలీ కంపల్సరీ కొద్దిసేపు వాకింగ్ చేయాలి. మీకు ఏది బెటర్ అనిపిస్తే అది వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా అవి చేస్తే మాత్రం మైండ్ బాగా రిలాక్స్ అవుతుందండి. అది మాత్రం చేయాలి.
ఇప్పుడు ఇందులో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బట్టలు మనం పిండుతుంటాం, తెచ్చి పెడుతుంటాం, పిండుతుంటాం, తెచ్చి పెడుతుంటాం. అడుగున ఏమున్నాయో అవి వెయ్యం. ఏవైతే మనం పైన డైలీ మడతేసి పైన పెడుతుంటామో అవి మాత్రమే వేస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇందులో అస్సలు వెయ్యని డ్రెస్సులు కూడా చాలా ఉంటాయి. సో అవన్నీ అయితే ఈరోజు తీసేద్దాం అనుకుంటున్నా నేను. ఇది చూడండి, ఈ టాప్ మంచిగానే ఉంటుంది, కానీ ఇన్ని రోజులు నాకు కళ్ళకు కనపడిన కూడా కనపడలే, అలా ఉంటుంది అనమాట. అడుగునున్నవి మనం ఇట్లా సదిరినప్పుడు మాత్రమే బయటకు వస్తాయి. కబోర్డ్స్ లోపల కాబట్టి పెద్దగా డస్ట్ అయితే పట్టలేదు. జస్ట్ ఇవే ఇలా ఇదిలిచ్చి ఇలా వేయడమే. ఈ టాప్లు ఆల్రెడీ నేను ఇప్పుడు మళ్ళీ మడత పెట్టేంత ఓపిక లేదు. సో మడతలు మడతలు అలాగే పెట్టేస్తున్నా అనమాట, మడత పెట్టినవి పెట్టినట్టే. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మడత పెట్టాలంటే చాలా టైం పడుతుంది. సో ఇలాగ మడతలతో సహా పెట్టేస్తున్నాను. ఇంకొక మెయిన్ మనకు స్ట్రెస్ కలిగించే విషయాలు ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అంటే మన ఇంట్లో మన హస్బెండ్ అండ్ వైఫ్ కు ఏవో ఒకటి చిన్న చిన్న గొడవలు, అందరికీ అయ్యే గొడవలే అండి. ప్రపంచంలో వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకొని వాళ్ళు ఉండరు. వాళ్ళు మేము అస్సలు కొట్టుకోవట్లేదు అంటే వాళ్ళు నిజం చెప్తున్నట్టు కాదు, అబద్ధం చెప్తున్నట్టే. సో అలాంటి విషయాలలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా హస్బెండ్ అండ్ వైఫే సాల్వ్ చేసుకోవాలి కానీ మూడో వ్యక్తిని అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు. అది ఎందుకు అంటే ఇప్పుడు మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయినారనుకోండి, సరే పోనీ ఇప్పుడు నేనే ఉన్నాను, నా తరపు వ్యక్తులు ఇన్వాల్వ్ అయినారనుకోండి, నాకు సపోర్ట్ చేస్తారు. మా హస్బెండ్ తరపు వ్యక్తులు ఇన్వాల్వ్ అయినారనుకో వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అప్పుడు మనకి ఏమైతుంది, మనకి ఇంకా కోపం పెరుగుతుంది. ఆయనకు సపోర్ట్ చేసే వాళ్ళు మనల్ని ఏమన్నా కోపం పెరుగుతుంది, మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు మన హస్బెండ్స్ని ఏమన్నా వాళ్ళ కోపం పెరుగుతుంది. దాని బదులు ఇది ఇలా జరిగింది, నాకు ఇలా నచ్చలేదు, నువ్వు ఇలా బిహేవ్ చేసినావు, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి కూర్చొని కొంచెం కూల్ అయినాక మాట్లాడుకోవడం బెటర్. ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు ఇప్పుడు ఎటువంటి గొడవల్లో కానీ, వేస్ట్. ఎక్కువ శాతం ఈగోలోకి పోయే చాలా మంది విడాకుల వరకు పోతున్నారు. ఎందుకంటే అవతల వాళ్ళు యువతల వాళ్ళు అంటే ఎవరో ఒకరు ఇన్వాల్వ్ అవుతారు. అది తీగ లాగుతారు చూడు అన్నట్టుగా మొత్తం గొడవ గొడవ చిలికి చిలికి గాలివానయ్యి పెద్దదయ్యి అది ఎక్కడికెక్కడికో పోయి, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని బాగా ఈగో హట్ అయ్యి లాస్ట్కు విడిపోయేంత వరకు పోతుంది అనమాట. సో అది, సో మీకు గొడవలు పడితే మీరే సాల్వ్ చేసుకోవాలి. అది అనేది బెస్ట్ థింగ్ అన్నమాట.
ఇవన్నీ ఐరన్ చేసుకుంటే బాగుంటది కానీ అబ్బో డైలీ వేర్కి ఐరన్. ఇంతకు ముందు కనీసం స్కూల్కి వెళ్ళే ముందు టక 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 ఐరన్ చేసి డ్రెస్ వేసుకుంటాం. ఈ మధ్య అసలు ఐరన్ చేయడానికే ఓపిక ఉంటలేదు. ఏమన్నంటే మన మీద మనకు అబ్బా ఏడిపోతున్నాంలే ఇంట్లోనే ఉంటున్నాం కదా అని. మీకు కూడా ఇలా అనిపిస్తుందా? వచ్చి ఎటన్నా పోదామంటే కబోర్డ్ తీసినప్పుడు బా ఏంటి డ్రెస్సులే లేవు అనిపిస్తాయి కదా, మీకు కూడా అట్లే అనిపిస్తుందా? నాకైతే చాలా సార్లు వచ్చి ఎటన్నా పోదామంటే అబ్బా డ్రెస్సులే లేవు అసలు అనిపిస్తుంటది అనమాట. ఎటన్నా బయటికి రెడీ అయిదామంటే అబ్బా అన్ని డ్రెస్సులు లేనే లేవు, డ్రెస్సులే లేవు అనిపిస్తుంది. ఇవన్నీ డైలీ వేర్ టాప్లే అనమాట. నేను డైలీ స్కూల్ దగ్గరికి వెళ్తాను కాబట్టి డైలీ డ్రెస్సులే వేసుకుంటాను. ఈ డ్రెస్ ఎప్పుడు పడుతుందో ఏమో, దీన్ని అయితే ప్రతిసారి కబోర్డ్లో పెట్టుడు అవుతుంది. ఈసారి సన్నగా ఈ డ్రెస్ వేసుకోవాలి అని మోటివేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి బాగా తగ్గాలంటే మెయిన్ అందరు ఏముంది టీ కాఫీనే కదా, టీ కాఫీనే కదా అని తాగుతా వెళ్తాం. నిజంగా ఒక 1 మంత్ చక్కెర అసలు తినకుండా టీ కాఫీ పూర్తిగా బంద్ చేసి రైస్ బదులు వేరేవి తిని చూస్తే నిజంగా తగ్గుతాం. నేనైతే బాగా మంచిర్యాలలో బాగా ఫాలో అయ్యేదాన్ని, అసలు వెయిట్ పుటాన్ అయ్యేదాన్నే కాదు. ఇక్కడికి వచ్చినాక టీ కాఫీలు అన్ని ఇష్టం వచ్చినట్టు తాగడం మొదలు పెట్టినా కథం టక్క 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 నెల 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 పెరుగుతూనే ఉన్న తప్ప తగ్గడం లేదు. సో నేను మళ్ళీ సిస్టమేటిక్గా టీలు కాఫీలు, మా ఆయన చాలా బాగా ఈజీగా టీ కాఫీలు మానేశాడండి. కొంచెం కష్టమే బట్ ట్రై చేస్తా. ఫస్ట్ టీ కాఫీలు, చక్కెర అసలు వెరీ డేంజరస్. ఈ చక్కెర మానేస్తే చాలా మటుకు తగ్గిపోతాం వెయిట్ అయితే. ఇగోండి ఇదైతే మంచిగా ఫ్రాక్ అన్నమాట. మా నితీష్ బర్త్డేకి వేసుకున్నా, అప్పుడు ఎంత బాగుండిందో క్యూట్గా. నాకు తెలిసి ఇప్పుడు పడుతుందో పట్టదో కూడా డౌటే, అప్పుడు వేసుకున్నా మళ్ళీ వేసుకోలే. ఇప్పుడు ఈ డ్రెస్ అయితే అసలు చాలా టైట్ అయిపోయింది. అయితే ఇప్పుడు సునీల్ అంటాడు చూడు, ఏదో ఒక రోజు మీరు కలెక్టర్ అవుతారు సార్, మీరు కలెక్టర్ అవుతారు అని. సో ఏదో ఒక రోజు ఈ డ్రెస్ పడుతుందనే నమ్మకంతో మళ్ళీ కబోర్డ్లోనే పెట్టుకుంటున్నా నేను. అలా ఉంటుంది అనమాట. ఈ డ్రెస్ కూడా అంతే, లాస్ట్ ఇయర్ జోషి బర్త్డేకి వేసుకున్నా కథం, మళ్ళీ దీని మొహం చూడలే. ఇప్పుడు ఇది కూడా డౌటే. I think ఇది పడుతుంది, చూద్దాం.
కొంచెం సన్నగా అయినాక వేసుకుంటా ఇవన్నీ, సన్నగా కావాలి. ఈ డ్రెస్ ఇలా సర్దేటప్పుడు చాలా మోటివేషన్ వస్తుంది, అబ్బా మనకి ఇన్ని డ్రెస్సులు పడతలేవా, ఈ డ్రెస్సులు వేసుకోవడం కోసమైనా మనం సన్నగా కావాలి అని. కొన్ని కొన్ని మనకి చాలా ఇష్టమైన డ్రెస్సులు కూడా పట్టవు, అలాంటప్పుడు అబ్బా అనిపిస్తుంది. సో నేను కూడా అలాంటి స్టేజ్లోనే ఉన్నా అనమాట. ఇది కూడా నాకు బాగా ఇష్టం. సో ఫ్రాక్స్ అన్నీ ఇలాగ పైన పెట్టేస్తున్నా, అంటే ఇవి ఎలాగూ పట్టవు కదా, సో అలా పైన ఉంటే అందుకునే పని ఉండదు. నాకు చాలా ఇష్టంగా లేయర్స్ లేయర్స్ ఆన్లైన్లో తెప్పించుకున్నా అనమాట. ఇలాగా 1 2 3 లేయర్స్ వస్తుంది. ఎంత బాగుండెనో. 2024లో గోవా పోయినప్పుడు వేసుకున్నా, కథం. ఇంకా తర్వాత ఒక్కసారి వేసుకున్నా పట్టట్లేదు ఇప్పుడు. సో రోజు రోజుకు మనం ఎంత వెయిట్ పెరుగుతున్నాం అనేది ఈ డ్రెస్సులు చూసినప్పుడు తెలుస్తూ ఉంటది. ఎప్పుడు ఒకసారి నేను సన్నగా ఈ డ్రెస్సులు అన్ని వేసుకోవాలి. నాకు ఇష్టమైన డ్రెస్సులు ఏవి పడతలేవు. ముఖ్యంగా ఈ ఫ్రాక్స్.